శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానములు అన్నమాచార్య ప్రాజెక్టు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క అన్నమాచార్య సంకీర్తనలు హరికథాగానం కూడా ఏర్పాటు చేయబడ్డాయి. కార్యక్రమాలకు సహకరిస్తూ ఉన్నటువంటి పెద్దవారికి, అలాగే కార్యనిర్వాహకులకు, అలాగే మా ప్రోగ్రామ్ అసిస్టెంట్ గారైనటువంటి మేడం గారికి, చక్కటి సౌండ్ సిస్టమ్ ఓపికగా ఏర్పాటు చేస్తూ ఉన్నటువంటి మా సోదరులైనటువంటి రమేష్ అన్నయ్య గారికి, అలాగే మిగిలిన అన్నయ్య గారికి, అవునా చక్కగా సోదరులైనటువంటి ఓపికగా వారి డ్యూటీ వారు చక్కగా చేస్తూ ఉన్నటువంటి వారికి హృదయపూర్వకంగా నమస్సుమాంజలు సమర్పిస్తూ ఉన్నాను. అలాగే హరికథా గానానికి, అలాగే అన్నమాచార్య సంకీర్తనలకు రెండింటికి కూడా వాద్య సహకారం అందిస్తూ ఉన్నటువంటి మా వాద్య విద్వాంసులైనటువంటి వారు, గౌరవనీయులు, చక్కటి అనుభవజ్ఞులైనటువంటి వారు, కీబోర్డు సహకరిస్తూ ఉన్నటువంటి వారు, గొప్ప కళాకారులైనటువంటి వారు శ్రీనివాసులు అన్నయ్య గారు, వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎంతో అనుభవజ్ఞులైనటువంటి వారు, గౌరవనీయులైనటువంటి వారు, చక్కటి లయ విన్యాసకులైనటువంటి వారు జగన్మోహన్ అన్నయ్య గారు, తబలా సహకరిస్తూ ఉన్నటువంటి వారికి ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎంతో అద్భుతంగా శృతి సహకరిస్తూ ఉన్నటువంటి వారు గౌరవనీయులైనటువంటి ఎం రెడ్డప్ప అన్నగారు, వారికి కూడా ధన్యవాదములు తెలియజేసుకుంటూ, ముందుగా నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, విద్యను నేర్పినటువంటి నా గురువులైనటువంటి వారు, నాకు జన్మనిచ్చి విద్యను నేర్పినటువంటి నా తండ్రి గారైనటువంటి శ్రీ బి రామిరెడ్డి భాగవతార్ గారు, వారి పాదపద్మములకు పుష్పాంజలి సమర్పించుకుంటూ, నా రెండవ గురువులైనటువంటి గుడిపాటి భాస్కర శర్మ భాగవతార్ గారి పాదపద్మములకు నమస్కారాలు తెలియజేసుకుంటూ కథా ప్రారంభం చేస్తూ ఉన్నాను. ఒక్కసారి గట్టిగా గోవిందనామ స్మరణ చేసి కథలో ప్రవేశిద్దాం. మహాభారతంలో పరమ పవిత్రమైనటువంటి భగవంతుడు ఉన్నాడు అని నిరూపణ చేయగలిగినటువంటి మహోన్నతమైనటువంటి శక్తి ఉన్నటువంటి చక్కటి కథాంశమైనటువంటిది ద్రౌపది మాన సంరక్షణ అనేటువంటి కథను గానం చేస్తాను. సావధాన చిత్తలే విని మీ అమూల్యమైనటువంటి శుభాశీస్సులు అందిస్తారని కోరుకుంటూ ఒక్కసారి గట్టిగా గోవిందనామ స్మరణ చేసి కథలో ప్రవేశిద్దాం. జై ఇందిరారమణ గోవింద, జై లక్ష్మీ రమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆకర్ణ్యపుమ పంచమ వేదము అఖిల ధర్మ యుతము మహాభారతం ఆకర్ణ్యపుమ పంచమ వేద అఖిల ధర్మ యుతము మహాభారతం ఆకర్ణ్యపుమ పంచమ వేదము. ఆ శ్రీకృష్ణుడు పాంచాలికి సభలో, శ్రీకృష్ణుడు పాంచాలికి సభలో చీరలో సాగిన కథ వినిపించేద. శ్రీకృష్ణుడు పాంచాలికి సభలో చీరలో సాగిన కథ వినిపించేద. శకుని మేనల్లుడొక్కనాడు మయ సభా విశేషములరయన. శకుని మేనల్లుడొక్కనాడు మయ సభా విశేషములరయన. ప్రకటంబుగ విస్మయం పడే కన్మనందరయ ఆకర్ణింపుమా. పంచమ వేదము అఖిల ధర్మ యుతము మహాభారతం ఆకర్ణింపుమా. పాండవులు ఇంద్రప్రస్థ పట్టణంలో రాజసూయాగాన్ని జరిపించారు. ధర్మరాజు గారికి నమస్కరించి ధనరాశులు కోకొల్లలుగా కుమ్మరించి యజ్ఞము పరిసమాప్తమైన తదుపరి అందరూ కూడా ఆనందంగా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక సుయోధన చక్రవర్తి తన తొంభై తొమ్మిది మంది తమ్ములతో సహా వెళ్ళి ఉన్నారు. ఆయన కూడా బయలుదేరుతూ ఉన్నాడట. ధర్మరాజు అన్నాడు, తమ్ముడు పరాయి వాళ్ళలాగా అప్పుడే వెళ్ళిపోతావా? కాస్త ప్రశాంతంగా భోంచేసి అందరం కూడా కలిసిమెలిసి ఉండి తరువాత మయసభా విశేషాలన్నీ కూడా చూసి వెళ్ళవచ్చు కదా నాయన అన్నాడు. సరే, భోంచేయడం విషయం అటుంచితే ఇంత దూరం వచ్చాం, అందరూ కూడా మయసభను గూర్చి గొప్పగా కీర్తిస్తూ ఉన్నారు, అది కూడా చూసి వెళితే పోతుంది కదా అనుకొని దుర్యోధనుడు, అన్నయ్య నేను మయసభను చూసి వస్తాను అలాగే అని బయలుదేరి వెళుతూ ఉన్నాడండి మయసభను చూడడానికి. ధర్మరాజు అన్నాడు, తమ్ముడు సహాయంగా భీమసేనుని తీసుకుని వెళతావా అన్నాడు. అక్కర్లేదన్నయ్యా, నేను వెళ్ళి చూస్తాను. సరే నీ ఇష్టం, వెళ్ళిరా అనగాని నేరుగా బయలుదేరి సుయోధన సార్వభౌముడు ఆ యొక్క మయసభలో ప్రవేశించాడండి. వెంటనే అద్భుతమైనటువంటి శిల్పాలన్నీ కూడా అందమైనటువంటి అమ్మాయిలుగా మారిపోయి సుయోధనుని యొక్క కంఠసీమను పుష్పాల హారంతో అలంకరించారు. స్వాగత సత్కారాలు పలుకుతూ ఉన్నారు. మహాశయ, మహారాజా, స్వాగతం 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 అంటూ స్వాగత సత్కారాలను ఏర్పాటు చేయగానే నృత్యాలతో అద్భుతమైనటువంటి విన్యాసాలతో ఆహ్వానాన్ని పలికారు. అహో, ఏమి రచనా చమత్కృతి! మధుర సస్వాధనార్థ సంభ్రమ భ్రమర ఝుంకార నినాద మేదునం మేదున మడగన వాల విస్తృత కలాప కలాపాల పరమణీయం మంద పవన జాలలో శ్రిత తరంగ మాలికా సందీపిత సందీపములతో వసంత ఋతువు వచ్చినట్లుగా కుసుమాలతో చిత్రాలతో చిత్ర విచిత్రమైనటువంటి కళలతో ఆశ్చర్య అద్భుతాలను గొలుపుతూ ఉన్నటువంటిది మయసభ. భేష్, అనన్యమై అభేద్యమై అనిర్వచనీయమై అందరూ కూడా కీర్తించే విధంగా ఉంది. శభాష్, ఏమో అనుకున్నాను. అహో మయబ్రహ్మ, నీ యొక్క చతురత కల్పనా చాతుర్యము బ్రహ్మకు గాని విశ్వ బ్రహ్మకు గాని లేదు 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 అని వర్ణించుకుంటూ వెళుతూ ఉన్నాడు. ఎలా ఉంది అక్కడ పరిస్థితి అంటే, మనస్సు నిర్మలంగా స్వచ్ఛంగా గనక ఉన్నటువంటి వారు వెళితే ఆ మయసభలో అన్నీ కూడా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా కనిపిస్తాయి. మనస్సులో అసూయ ద్వేషాలు గనక ఉన్నాయనుకోండి, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కనిపిస్తుంది. అక్కడ ప్రత్యేకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి ఉన్నాడు మయబ్రహ్మ. అది చూడడానికి అందరికీ కూడా తరం కాదు, సాధ్యం కాదు. ఇక ఎలా వెళుతూ ఉన్నాడు ఆయన? వెళుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ప్రదేశం ఎలా ఉంది అంటే, బరగా తెరచిన ద్వారం, బరగా తెరచిన ద్వారం మూసిన దానిగా తలపోసి ఓయి లోన జరడు సంవృత ద్వార దేశము వివృతముగా తలపోసి పోయి ఖాతను గనుముదుట చదును కలిగిన ప్రదేశము ఉన్నతమని ఎక్కటను హేంచి ఎక్కగడగో నీలాలు తాపిన నేల నీలాలు తాపిన నేల జలాశయమని పరిధానమెత్తి నడయాడు. తారుమారుగా దోచే తారుమారుగా దోచే తాను అంతయునుగాన మదాన లజ్జితోడై అయ్యందరాజు కొడుకు నేరుగా వచ్చేశాడండి పరాక్రమోపేతుడైనటువంటి దుర్యోధనుడు. ఒక్కసారిగా గదాదండము భుజాన వేసుకుని ఉన్నాడు. అలా అలా వెళుతూ ఉన్నాడు. మూసి ఉంచినటువంటి ద్వారము తెరిచినట్లుగా, తెరిచి ఉంచినటువంటి ద్వారము మూసినట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. ఒక్క చోట నుదుటికి తగిలింది ద్వారం. అబ్బా, ఏమిటిది? ఈ యొక్క అవమానం ఎవరూ చూడలేదు కదా. శత సముద్ర ముద్రిత వేళావలయితుండైనటువంటి ఈ సుయోధన చక్రవర్తికి ఇంతటి పరాభవమా? ఎవరూ చూడలేదు కదా అనుకున్నాడు. ఇంకా ముందు ముందు ఏముందో చూడాలని వెళుతూ ఉంటే నీలాలు తాపిన నేల జలాశయములాగా కనిపిస్తూ ఉంది. మెల్లగా పాదాన్ని మోపాడు, పాద ప్రక్షాళన చేసుకోవాలి అని. ఆహా, ఈ యొక్క అద్భుతమైనటువంటి సౌధములో సుందర జలాశయమా, భేష్ శభాష్, ఎంతో అద్భుతంగా ఉంది అని పాద ప్రక్షాళన చేసుకోవాలని చూశాడట. అలా తాకితే నీళ్లు లేవు కదా, నీలాలు తాపిన నేల నీళ్లలాగా భ్రమింపజేస్తోంది. ఓ అయబ్రహ్మ, ఎంత మోసకారివి, నన్ను ఎన్నిసార్లు మోసం చేస్తావయ్యా అని అనుకుంటూ ఇంకాస్త ముందుకు వెళ్ళాడు. అలాంటి కొలను మరి ఒక్కటి కనిపించింది. ఓ, ఇదేమో అట్టిదే, నేను మోసపోవడానికి పిచ్చివాడిని కాదు కదా మయ బ్రహ్మ, ఇది కూడా అలాంటిదే అనుకున్నాడు. నేరుగా బయలుదేరి గబారున వెళ్ళిపోతూ ఉన్నాడట. నాలుగు అడుగులు ముందుకు వేసేశాడు. గబగబా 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 ఎప్పుడైతే వచ్చేశాడో అది నిజమైనటువంటి కొలను, నిజంగానే నీళ్లు ఉన్నాయి. వెంటనే తటాలున జారి నీళ్లలో పడి అబ్బా, మొల వరకు నీళ్లు వచ్చేశాయి. పుట్టమ్ములు తడిచిపోయాయి, పరిధానం పడిపోయింది.
ఏమిటి ఏమిటి అవమానం, ఏమిటిలా జరిగింది అని అనుకుంటూ ఉండగానే కనురెప్ప పాటులో ఇక్కడ ఏం జరుగుతుందో, దుర్యోధనుడు వెళ్ళాడు కదా, ఎలా చూస్తూ ఉన్నాడు అని ద్రౌపదీదేవి యొక్క చెలికత్తెలందరూ కూడా ఆ మేడపై నుంచి తొంగి చూస్తూ ఉన్నారు. ఈయన నీళ్లలో ఎప్పుడైతే పడిపోయాడో వెంటనే ఆడవాళ్ళు నవ్వు ఆపుకోలేక పగలబడి నవ్వుతూ ఉన్నారు. హే చెలి, పడిపోయాడే, పడిపోనే పోయాడు, ఈయనేం పెద్ద గొప్పవాడా, ఇది మయసభ, మాయసభ, చిత్ర విచిత్రమైనటువంటిది కదా, పడిపోయాడే అని వాళ్ళు నవ్వుకుంటూ ఉంటే ఆడవాళ్ల నవ్వులు వినిపించాయి. లోపల ఉంది ద్రౌపదీదేవి, ఎందుకు ఇలా నవ్వుతున్నారు? స్త్రీకి నవ్వు నాలుగు విధాలుగా చేటంటారు, కారణం లేకుండా నవ్వకూడదు కదా, ఎందుకు నవ్వుతున్నారో తెలుసుకోవాలి అని ఆమె కూడా లోపల నుంచి వచ్చేసింది. కానీ నలుగురు కలిసి ఎవరైనా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే కొత్తగా వచ్చే వ్యక్తి అయినా సరే ఏం బా నవ్వుతున్నారు, ఏమైంది విషయం అని చిరు దరహాసమైనా చిందించడం సహజమైనటువంటి లక్షణం మానవునికి, మనిషి అనేటువంటి వాడికి. ఏడుస్తూ ఉన్నారనుకోండి, అక్కడికి వెళ్ళి నవ్వుతూ వెళ్ళలేరు. నవ్వే వాళ్ళ చెంతగా వీళ్ళ కూడా సహజంగా నవ్వు వస్తుంది. అదే విధంగా వచ్చేసింది. ఏమిటే ఎందుకలా నవ్వుతున్నారు, కారణం లేకుండా నవ్వకూడదు కదా అని మహారాణి గారు ఎప్పుడైతే వచ్చారో అందరూ వెనక్కి వెళ్ళిపోయారు. ఆమె మీద ఉన్న గౌరవంతో తొంగి చూసింది ద్రౌపదీదేవి. సరిగ్గా అదే సమయానికి తలపైకెత్తి చూశాడండి సుయోధన సార్వభౌముడు. చంద్రబింబము లాంటి ముఖం, చిరు దరహాసంతో ఉన్నటువంటి ముఖం పగలబడి నవ్వుతున్నట్లుగా కనిపిస్తూ ఉంది దుర్యోధనునికి. ఒక్కసారిగా అవమాన భారంతో కృంగిపోతూ ఉన్నాడు. ఓసి పాంచాలి పంచభద్రుక, ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికట అట్టహాసము, బావ కదా అని గౌరవించక, రారాజు కదా అని మర్యాద చెయ్యక ఇలా పగలబడి నవ్వుతూ ఉన్నావు. ఛీ! అవునులే, లజ్జా విముక్తయై ఐదు మందిని కట్టుకున్నటువంటి పాంచాలికి సిగ్గెక్కడా ఎగ్గెక్కడా, అవమానం అవమానం, ఏమిటి అవమానం అని అభిమాన ధనుడైనటువంటి ఈ సుయోధనుడు ఈ యొక్క అవమానంతో ఎలా జీవించగలడు? ఎవరెక్కడా సారథి రథాన్ని సిద్ధం చెయ్యన్నాడు. వెంటనే లేచి వచ్చేశాడట తడిచిపోయిన బట్టలతోని.
నేరుగా వెళ్ళిపోయింది ద్రౌపదీదేవి. భగవంతుడా, నేను నవ్వాను, నేను నవ్వాను అనేటువంటి భ్రమలో ఈ దుర్యోధనుడు ఎలాంటి అఘాయిత్యాన్ని తలపెడతాడో కదా. ఏం చెయ్యాలి కృష్ణ వాసుదేవ, నీవే రక్షించాలి ప్రభు అనుకుంది. నేరుగా వెళ్ళి ధర్మరాజు గారికి చెప్పింది. ఆయన ఆలోచించి, తమ్ముడు భీమా, తమ్ముడు నీళ్లలో పడిపోయాడట, పొడి బట్టలు తీసుకుని వెళ్ళి ఇవ్వు అనగానే ఆయన ఎండు బట్టలు తీసుకుని వచ్చాడు, చదువు చేసినవి. వస్తూ ఉన్నాడు లోపల నుంచి, తటాకం నుంచి దుర్యోధనుడు. దుర్యోధన, ఇది మేము కట్టుకున్నటువంటి సామాన్యమైనటువంటి కొంప కాదు, మయ బ్రహ్మ చేత నిర్మించబడినటువంటిది మయ సభ, ఎంతో అద్భుతమైనటువంటిది. సామాన్యమైనటువంటి నీలాంటి వాళ్ళు సహాయం లేకుండా చూడలేరు. అయినా సరే పడిపోయారట, బట్టలు తడిచిపోయాయట. మా అన్నగారు మీకు పొడి బట్టలు ఇమ్మని పంపించారు, తీసుకో అన్నాడు. పుండు మీద కారం చల్లినట్టయింది. మహోగ్రుడైపోయాడు దుర్యోధనుడు. ఓరి తిండిపోతా భీమసేన, నీ బట్టలు నాకు అవసరం లేదు, నీ మర్యాద నాకు అవసరం లేదు, వెళ్ళవతలకి. చాలా మంచిది, శభాష్, చాలా మంచిది అని కాస్త నవ్వగానే మరింత అవమానం అనిపించింది. నేరుగా బయలుదేరి రథంలో కూర్చున్నాడు. సారథి, రథాన్ని సిద్ధం చెయ్యి. వెంటనే సారథి రథంలో కూర్చొని వాయు వేగ మనోవేగంగా పోనిస్తూ ఉన్నాడు గుర్రాలని. సారథి పోనీరా, త్వరగా పోనీ. అవమానం, ఈ యొక్క అవమానాన్ని సహించలేకపోతూ ఉన్నాడు. నేరుగా వచ్చేసిందండి హస్తినాపురానికి. గబగబా వెళ్ళిపోయాడు తన మందిరంలోనికి. అంతఃపురంలోనికి వెళ్ళి తలుపులు వాకిళ్ళు అన్నీ కూడా బంధించేసుకున్నారు. దుర్యోధనుడు అవమాన భారంతో కృంగిపోతూ ఉన్నాడు. అభిమానధనుడు అనేటువంటి పేరు ఆయనకి అవమానం దహించి వేస్తోంది. ఇక ఆ బాధను మరచిపోవడానికి రాజ ఆస్థానాలలో మదిర ఉంచుతారండి కళ్ళు. ఆనాటి నుంచి ఉంది ఈ కళ్ళు. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా మందుతో కొట్టడమే. ఇప్పుడు మనకు ఉంది కదండి పార్టీ. పుట్టినరోజు పార్టీ, పోయిన రోజు పార్టీ, నామకరణం రోజు పార్టీ. అంటే వీళ్ళకి కావాల్సింది ఏమిటి? తాగడానికి ఒక కారణం. అలా బాధను పోగొట్టుకోవడానికి కాస్త మందు పుచ్చుకోవాలనుకున్నాడు. కళ్ళు తీసుకున్నాడు, ఒక గ్లాసులో పోసుకొని తాగేశాడు.
వెంటనే ఆ గ్లాసులో పోసుకున్నాడు, తాగాడు. కాస్త ఎక్కువ అవుతోంది. ఇంకొక గ్లాసులో మళ్ళీ కూడా పోసుకున్నాడు. చూస్తే ఆ మందు ఎక్కువయ్యే కొద్దీ కాస్త కిక్ ఎక్కువ అవుతూ ఉంటే అనేక రకాలుగా ఆ ద్రౌపదీదేవి నవ్వులే కనిపిస్తూ ఉన్నాయి, నవ్వులే వినిపిస్తూ ఉన్నాయి. ఆ గ్లాసు లాగి విసిరి కొట్టాడండి. ఎదురుగా ఒక పెద్ద నిలువుటద్దం ఉంది, ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. పగిలిన ఆ ముక్కలలో కూడా ద్రౌపదీదేవి నవ్వులే కనిపిస్తూ ఉన్నాయి. దుర్యోధన పడిపోయావా అని వెటకారం చేస్తున్నట్లుగా ఉంది. అనుమానం, అనుమానం పెను భూతంతో సమానమట, అది పోయేదాకా పోదు. ఇక వెంటనే బాగా మత్తెక్కిపోయింది. అయ్యో ఏమిటి ఇలా అయిపోయింది ఈ దుర్యోధనుడి పరిస్థితి, ఇలా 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 జీవితం మారిపోతూ ఉంది అని అనుకుంటూ ఉన్నాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. రెండు భీమసేన అన్నాడు. కుండుడా కుండుడా అంటూ ఉంటే ఆయనకు అర్థమైతే తెలియదు కానీ తిట్టని మాత్రం అర్థమైపోయింది. ఏ దుర్యోధన ఏమిటలా అంటున్నావు? అంటానోయ్ అంటానోయ్ అన్నాడు. సరే ఏం చెయ్యలేక నేరుగా వచ్చేశాడు. ఒక్కరోజు శ్రీకృష్ణుడు వచ్చి ఉంటే అన్నాడట, బావా ఎప్పుడు ఈ దుర్యోధనుడు కుండుడా భీమా కుండుడా భీమా అంటాడు, అంటే ఏమిటి బావా అన్నాడు. ఓహో అలా అన్నాడా, సరే ఈసారి గనక ఎప్పుడైనా అంటే నీవు గోళకా దుర్యోధన అను, దీనికి ఈ తిట్టుకి ఆ తిట్టు సరిగ్గా సరిపోతుంది పో అన్నాడు. అంటే ఏంటి బావా, అవన్నీ నీకొద్దు పో అన్నాడు. సరే బావా. మళ్ళీ ఆడుకునేవాళ్ళు కదా, వచ్చేశారు. ఆడుతూ ఉంటే యథావిధిగా చెడ్డవాడు చెడ్డతనము చూపక చెందడు తృప్తి అన్నాడు. వాడి స్వభావం అనేటువంటిది అది పోదు. మళ్ళీ అన్నాడట, ఏ కుండుడు భీమా రారా ఆడుకున్నావు అన్నాడు. రాను పోవాయి గోళక, రాను పోవాయి గోళక అన్నాడు. ఏ భీమా ఆగాగు, ఏమన్నావు? రానురా గోళక పో దుర్యోధన అన్నాడు. ఎవరు చెప్పారు, ఎందుకలా అంటున్నావు? అంటే ఏమిటి, ఇలాంటివన్నీ మాకు తెలియదు కదా, మా బావ అనమన్నాడు కదా, నేను అన్నాను కదా అన్నాడు. అంటే కృష్ణుడు అన్నాడు అన్నమాట. కృష్ణుడు చెప్పాడు అంటే ఇందులో ఏదో అర్థం ఉంది, యథార్థం ఉంది అని. గోళక అంటే విధవ కొడక, భర్త పోయిన తరువాత పుట్టినటువంటి వాడా అని అర్థం. కుండుడా అంటే భర్త ఉండగానే వేరే వాళ్లకు పుట్టినటువంటి వాడా అని అర్థం. కాబట్టి భీముడు ఎప్పుడైతే గోళక అన్నాడు, నేరుగా వచ్చేశాడట దుర్యోధనుడు. అమ్మా అమ్మా నేను గోళకున్నా, చెప్పు తల్లి, నేను విధవ కొడుకునా, మా నాన్నగారు ఉండగా నీవు విధవ ఎలా అయ్యావు చెప్పు అన్నాడు. నాకు తెలియదు నాయన, ఇలాంటి వాటికి నాకెలా తెలుస్తుంది, మీ తాతగారిని అడుగు అంది. నేరుగా సుబలరాజు దగ్గరకు వచ్చాడు. తాతయ్య నేను గోళకున్నా, చెప్పు ఏమిటి అన్యాయం, ఏం జరిగిందో చెప్పు అన్నాడు.
ఏం లేదురా మనవడా, మీ అమ్మగారు రజస్వలైనటువంటి సమయం మంచిది కాదు అని వేదమూర్తులందరూ కూడా చెప్పారు జ్యోతిష్కులు. ఇక అప్పుడు దానికి పరిహారంగా మేకపోతుకిచ్చి మీ అమ్మను పెళ్లి చేశాము, అది మరణించింది. ఆ తర్వాత మళ్ళీ కూడా మీ నాన్నకిచ్చి మీ అమ్మను పెళ్లి చేశానురా, అంతేకాని ఇందులో మీ అమ్మ పొరపాటు ఏమీ లేదు, ఇది జరిగింది ఇది అన్నాడు. తాతయ్య, ఎంత మోసం చేశారు, మా నాన్న గుడ్డివాడు కాబట్టి, అంధుడు కాబట్టి మోసంతో మా అమ్మను పెళ్లి చేశారు మా నాన్నకిచ్చి. ఈ కారణం చేత ఇప్పుడు నేను గోళకుడు అనేటువంటి మాట పడాల్సి వచ్చింది, మిమ్మల్ని ఇలా విడిచిపెట్టేది లేదు అని సుబలరాజును, ఆయనకు వంద మంది కుమారులు ఉన్నారట, అందరినీ కూడా తీసుకుని వెళ్ళి చెరసాలలో బంధించి వేశాడు. పిడికెడు అన్నాన్ని వాళ్లకు వేస్తూ ఉన్నాడట ఒక్క మెతుకు చొప్పున. అందరూ కూడా ఆ పిడికెడు అన్నాన్ని తినలేక, తిని సరిపోక ఆకలితో అలమటిస్తూ రోజులు గడిచే కొద్దీ నకనకలాడుతూ ప్రాణాలను విడిచిపెడుతూ ఉన్నారు. ఆకలి చావులు చస్తూ ఉన్నారు. చూశాడు శకుని తండ్రి సుబలరాజు, ఇలా ఉంటే అందరూ చావడం ఖాయం, ఈరోజు ఒకరు రేపు ఒకరు మరణిస్తారు. కాబట్టి ఆలోచించి ఆ పిడికెడు అన్నానికి ఒక్కొక్కరు వచ్చి గొడవ పడుతూ ఉంటే చూసి భరించలేకపోయారు. అందరికీ కూడా చెప్పాడట, నాయనా కుమారులారా ఆగండిరా, అందరూ మరణించడం ఖాయం అని చిన్నవాడిని పిలిచి శకుని, ఈ పట్టడన్నాన్ని నువ్వే తిను, బ్రతికి బట్టగట్టి ఆ దుర్మార్గుడైనటువంటి దుర్యోధనుని యొక్క వంశాన్ని లేకుండా చెయ్యాలి. నేను మరణించిన తరువాత నా వెన్నెముకను తీసుకొని పాచికలుగా చేసుకొని నీవు వాళ్లను మోసం చెయ్యాలి. కౌరవులకు న్యాయం చేస్తున్నట్లుగా మేలు చేస్తున్నట్లుగా కనిపించాలి, పాండవులకు మేలు చెయ్యాలి, వాళ్లకు అన్యాయం చేస్తున్నట్లుగా లోకానికి కనిపించాలి, కౌరవులే అన్యాయం అయిపోవాలి. నేను ఆ పాచికలలో నిలిచి నీవు అనుకున్నది సాధించేలా చేస్తాను అని సుబలరాజు తెలియచేసి ఉన్నాడు. ఆ పాచికలు తీసుకున్నాడండి. ఇప్పుడు లోపల ఉన్నటువంటి అంతరార్థం తెలియదు కదా పాపం దుర్యోధనునికి. మామా ఏది వేసి చూపించు పాచికలు అన్నాడు. అల్లుడు కోరుకో, ఐదు వెయ్యి మామ వేశాను. పితృహు ఐదే పడింది. శభాష్, పన్నెండు వెయ్యి మామ. మనసులో తండ్రిని తలుచుకున్నాడు. పితృహు పన్నెండే పడింది. ఆరు వెయ్యి మామ, ఒకటి వెయ్యి మామ, మూడు వెయ్యి మామ, ఏది అనుకుంటే అదే పడుతూ ఉంది. ఇప్పుడేమంటావు అల్లుడు, ధర్మరాజును నేను జయించగలనా లేదా అన్నాడు.
మామా, ధర్మరాజు కాదు కదా, ఆయనను పుట్టించిన యమధర్మరాజు వచ్చినా నువ్వే గెలుస్తావన్నాడు. సరే, ఇప్పుడు నేరుగా వెళ్ళి రాత్రి సమయంలో ఎవరికీ తెలియకుండా మీ నాన్న దగ్గరకు వెళ్ళు, పాండవులను ఇక్కడికి వచ్చేటువంటి ఏర్పాట్లు చెయ్యన్నాడు. సరే అని నేరుగా తండ్రి దగ్గరకు వెళ్ళి నాన్నగారు నాన్నగారు అంటూ వచ్చాడు. ఎవరు నాయన? నేను నాన్న మీ పెద్ద కుమారుణ్ణి దుర్యోధనుని. నాయన కుమారా రారా, ఏమిటిలా వచ్చావు? ఏం చెప్పమంటావు నాన్న? ఆ పాండవులు చేసినటువంటి ఆ రాజసూయాగంలో అందరూ వచ్చి చక్కగా ధనరాశులు కుమ్మరించి ధర్మరాజును గౌరవిస్తూ ఉంటే అవమానంతో కుంగిపోయాను. పైగా ద్రౌపదీదేవి నన్ను